పెట్టను అని చెప్పనేసరికి ఇంక ఈ లోపు సంజు గాడికి కోపం వచ్చేస్తూ ఉంటుంది. కంట్రోల్ చేసుకుంటూనే రేయ్ అని చెప్పనేసరికి ఏంట్రా ఏం చేస్తావరా, నోరు మూసుకొని ఇంట్లోంచి బయటికి పద అని చెప్పి ఇంకా అనేసరికి ఇంట్లోంచి కాస్త బయటికి వెళ్ళిపోతారు. నిన్ను మాత్రం వదిలిపెట్టను రా అని చెప్పాను కానీ నువ్వు నన్ను ఏం చేస్తావరా పోరా అంటూ బాలు మాట్లాడేసరికి ఏంటి ప్రభావతమ్మ ఆ డబ్బులుంటే సరిపోతుందా, వాడు ఎలాంటి వాడో ఏంటో తెలుసుకోని అవసరం లేదా అనగానే నువ్వు తాగుబోతువే కదా అనగానే నేను తాగుబోతునే, అలాంటి శాడిస్టోన్నైతే కాదు, ఎవరి మీదకే ఊరికే గొడవలకి వెళ్ళను, నేను ఎవరి జో నా జోలికి వస్తేనే నేను వాళ్ళ జోలికి వెళ్తానే తప్ప ఉత్తి పున్నాన్ని ఎవరిని కొట్టను. అయినా వాడు ఏదో కావాలని ప్లాన్ చేశాడు, నన్ను కావాలని ఈ పెళ్లి చూపులకి రాకుండా చేశాడు, లేదంటే ఖాళీ బాక్సులు కారులో పెట్టి మరీ ఊరంతా ఎందుకు తెప్పిస్తారు, కరెక్ట్గా ఇక్కడ పెళ్లి చూపులు ఏర్పాటు చేసిన అదే సమయానికి నన్ను ఇక్కడికి రాకుండా ఎందుకు చేస్తారనగానే ఖాళీ బాక్సులు ఏంటి బాలు అనగానే అవును నాన్న నేను ఎవరో ట్రిప్ ఉందని చెప్పి ఫోన్ చేశారు కదా, ఆ ట్రిప్పు లేదు ఏమీ లేదు, నన్ను ఇక్కడ పెళ్లి చూపులకి రాకుండా చేయడం కోసమే ఖాళీ బాక్సులు కారులో వేసుకుని తిరిగి ఒక్కొక్క ఇంటికి వెళ్ళి ఆ బాక్సులు ఇచ్చేసి వస్తూ ఉన్నాడు. ఏంటా బాక్సుల్లో ఉంది అని బాక్స్ చూసేసరికి ఖాళీ బాక్సులు. అప్పుడు నాకు అర్థమయ్యి రాజేష్కి కారు ఇచ్చి రాజేష్ బండి కాస్త తీసుకుని నేను వచ్చాను అనగానే మంచి పని జరిగిందిరా, ఈ ప్రభావతి ఇలాంటి పని చేస్తుందని అస్సలు అనుకోలేదు, అందుకే చెప్పాను నాన్న నేను వెళ్ళను అని. మౌనిక నేను వెళ్ళేటప్పుడే చాలా బాధపడింది, నాకు అప్పుడే అనుమానం కలిగింది, సర్లే డబ్బులు ఎక్కువ ఇస్తానన్నారు కదా ఎందుకు వచ్చే మహాలక్ష్మిని వద్దనుకోవడం అని వెళ్ళాను, అప్పుడే అసలు విషయం అర్థమైందని చెప్పనేసరికి అన్నయ్య అంటూ మౌ మౌనిక కాస్త బాలుని పట్టుకుంది. నేనుండగా నా కంఠంలో ప్రాణం ఉండగా నీకు ఎలాంటి అన్యాయం జరగనివ్వను, నేను ఏరుకోరి నీకు మంచి వ్యక్తినే బ భర్తగా తీసుకొస్తాను, ఇలాంటి వెధవలకిచ్చి మాత్రం పెళ్లి చేయను, డబ్బు ఆస్తి అంతస్తు ఉంటే మాత్రం మంచి వాళ్ళు అయిపోతారా ఏంటి, ఈ ప్రభావతమ్మ మాత్రం ఎప్పటికీ మారదు, డబ్బు చూస్తే ఇంకా ఎంతకైనా తెగించేస్తుంది. ఆ పార్లలమ్మ వాళ్ళ నాన్న మలేషియాలో ఉన్నాడని మనోజ్ గడికి ఇచ్చి పెళ్లి చేసింది, ఇప్పుడుకొచ్చి వాళ్ళ నాన్న రాలేదు, ఆయన మొహమో చూడలేదు, ఎందుకో గొప్పలకి పోవడం, డబ్బుంటే సరిపోతుందా, సంతోషంగా ఉండనవసరం లేదా, నా చెల్లెలి విషయంలో నువ్వు కలగ చేసుకోవద్దు అంటూ గట్టిగానే వార్నింగ్ ఇస్తాడు బాలు. ప్రభావతి కాస్త నోరు మూసేస్తుంది. ఇంకా సంజు ఇది మనసులో పెట్టుకుని వద్దన్న వాడి చెల్లెలి మెళ్ళలోనే నేను తాళి కట్టాలి నాన్న అని చెప్పాను కానీ ఎలా కుదురుతుందిరా అని చెప్పనేసరికి ఎలా కుదరడం ఏంటి, కిడ్నాప్ చేసైనా సరే దాని మెళ్ళో తాళి కట్టాల్సిందే అని చెప్పనేసరికి వద్దురా బాలుగాడు మామూలులాగా లేడురా అని చెప్పాను కానీ వాడికంటే ఎదవను నేను, వదిలేస్తానా? వదిలిపెట్టను, తాళి కడితే ఖచ్చితంగా దాని మెళ్ళో తాళి ఉంటుంది, నేను మొగుడినై కూర్చుంటాను అని చెప్పి ఇంకా సంజు అయితే మౌనిక ఎప్పుడు ఎక్కడికి వెళ్తుంది అని అంతా కూడా అబ్జర్వ్ చేస్తాడు. మౌనిక ప్రతిరోజు ఆఫీస్కి వెళ్ళడం రావడం జరుగుతూ ఉంటుంది. ఇంకా అలా జరిగేసరికి ఇంట్లో పెళ్లి చూపులు అయ్యాయన్న విషయాన్ని అయితే మౌనిక అక్కడ ఉన్న భాస్కర్కి చెప్తుంది. భాస్కర్కి చెప్పేసరికి భాస్కర్ ఏదో ఒకటి చేద్దాంలే అని చెప్పి మాట్లాడుతూ ఉంటాడు. ఇద్దరూ మాట్లాడుకుంటూ వచ్చేసరికి ఈ లోపు కాస్త కారులో వచ్చి మౌనికని లాక్కుని పోయేసరికి ఆ బా చూసి భాస్కరు ఆ కారు నెంబర్ ఎక్కించుకుని గబగబా ఇంటికి వస్తాడు. ఇంటికి వచ్చేసరికి అప్పుడే బాలు కారు తీసుకుని బయలుదేరుతూ ఉండేసరికి బాలు అంటే మీరేనా అని చెప్పాను కానీ అవును ఏంటి ఏమైంది అనగాని మీ చెల్లెలు మీ చెల్లెలు మౌనికని ఎవడో కారులో వచ్చి తీసుకువెళ్ళిపోతున్నాడు, ఇదిగోండి కారు నెంబరు అని చెప్పనేసరికి నిజంగానా అని చెప్పాను కానీ అవును మీ చెల్లెలి మీ చెల్లి నేను ఒకే ఆఫీసులో పని చేస్తాము అంటూ చెప్పేసరికి ఇంకెవడుంటాడు ఆ సంజుగాడ అయ్యుంటాడు అని చెప్పి ఇంకా వెంటనే ఆ కారు ఎక్కడుందా అని ట్రేస్ అవుట్ చేయడం కోసం తన ఫ్రెండ్స్ గ్రూప్లో అంటే డ్రైవర్ల గ్రూప్లో ఆ నెంబర్ పెడతాడు. పెట్టేసరికి ఈ కారు ఎవరు ముందైనా మూవ్ అవుతుంటే నాకు చెప్పండి, అందులో నా చెల్లెలు ఉందని చెప్పి మెసేజ్ చేసేసరికి సరే బాలు అని అందరూ రిప్లై ఇస్తారు. ఇంకా అందరూ రిప్లై ఇచ్చేసరికి బాలు కాస్త తిరుగుతూ ఉంటాడు. తిరుగుతూ ఉండేసరికి ఒరే ఈ కారు ఇంకో పలానా ఏరియాలోంచి నా ముందు నుంచే పాస్ అవుతుంది అని చెప్పనగానే అవునా సరే ఆ కారును కొంచెం ఫాలో అవుతావా అనగానే నా దగ్గర కస్టమర్ ఉన్నారా అని చెప్పనేసరికి కస్టమర్ని నేను పికప్ చేసుకుంటాను అంటూ వేరే వాడు వస్తాడు. వేరే వాడు వచ్చేసరికి కస్టమర్ని కాస్త డ్రాప్ చేసి ఇక్కడ డ్రాప్ చేసేసే బాబు అని చెప్పాను కానీ కస్టమర్ డ్రాప్ అయిపోతాడు. ఇంకా వెనకాలే ఫాలో అవుతాడు. వెళ్ళి వెళ్ళి ఒక ఓల్డ్ బిల్డింగ్ అంటే ఒక కన్స్ట్రక్షన్స్ చేస్తున్న బిల్డింగ్ లోపలికైతే తీసుకువెళ్ళిపోతాడు. రో మౌనికానైతే బలవంతంగా చేయి పట్టుకుని ఇంకా లాక్కుని వెళ్తూ ఉంటాడు. ఒరే మౌనికాని లోపలికి తీసుకువెళ్ళిపోతున్నాడు రా బాలు అనగానే ఈలోపు మన ఫ్రెండ్స్ అందరినీ పిలు అనేసరికి మొత్తం ఫ్రెండ్స్ అందరూ కూడా డ్రైవర్లు అందరూ కూడా వచ్చేస్తారు. బాలు కూడా అక్కడికి వచ్చేస్తాడు. వెళ్తూ వెళ్తూ పోలీసులకి ఫోన్ చేసి వెళ్తాడు బాలు. పోలీసులకి ఫోన్ చేసి వెళ్ళేసరికి పోలీసులు కాస్త రావడమే కొంచెం ఆలస్యంగా వస్తారు. వచ్చేసరికి ఈలోపు బాలు కాస్త వెళ్ళి కరెక్ట్గా అక్కడ పెళ్ళికి అన్ని ఏర్పాట్లు చేసి పంతుల్ని కూడా కూర్చోబెట్టి దీన్ని కూర్చోబెట్టి తాళి కట్టేయడానికి సిద్ధమైపోతాడు సంజు అయితే. అదే సమయంలో తాళి కట్టబోతూ ఉండగా బాలు వచ్చి ఒక్క తన్ను తన్నుతాడు. తన్నేసరికి తాళితో సహా దూరంగా వెళ్ళి పడిపోవడంతో అన్నయ్య అంటూ వచ్చి బాలుని పట్టుకుంటుంది మౌనిక. ఎంత ధైర్యంరా, నా చెల్లెలతో పెళ్లి చెయ్యను అని నేను చెప్పిన తర్వాత కూడా నా చెల్లెల్ని కిడ్నాప్ చేసి మరీ పెళ్లి చేసుకోవాలనుకుంటావా? ఇదంతా మీ మీద కోపంతోనే చేస్తున్నాను. మీ అందరి జుట్టు నా చేతిలోకి రావాలని, నీ చెల్లెల మెళ్ళో తాళి కట్టాలని మంచిగా అడిగితే మీరు చేసి చేయలేదు కదా, అందుకనే బలవంతంగా చేసుకుంటున్నాను అనగానే చంపేస్తాను, నా చెల్లెలు వంక చూసినా చంపేస్తాను అనేసరికి పోలీసులు కాస్త రానే వస్తారు. ఏంటి ఇక్కడ గొడవ అనగానే నా చెల్లెల్ని కిడ్నాప్ చేసి మరీ వీడు బలవంతంగా తాళి కట్టబోయాడు, కావాలంటే ఇక్కడ చూడండి అనేసరికి అంతా అరేంజ్మెంట్లు చూసి, ఏమ్మా ఇతను చెప్పేది నిజమనగానే అవును మా అన్నయ్య చెప్పేది నిజమే, వీడే నేను ఆఫీస్ నుంచి వస్తుంటే నన్ను లాక్కుని వచ్చి ఇక్కడికి తీసుకొచ్చి బలవంతంగా పెళ్లి చేసుకోబోయాడు అని చెప్పనేసరికి ఒక రిటర్న్ కంప్లైంట్ రాసివ్వమ్మనగానే మీరు తీసుకువెళ్ళండి మేము వచ్చి కంప్లైంట్ ఇస్తాము అని చెప్పి బాలు అనడంతో ఇంకా వెంటనే బా వాడిని ముందు జీప్లో తీసుకువెళ్తారు. ఇంకా మౌనికాని తీసుకుని బాలు నేరుగా పోలీస్ స్టేషన్కి వెళ్ళి ఇంకా సంజు మీద కంప్లైంట్ ఇస్తాడు. కంప్లైంట్ ఇచ్చేసరికి ఒక్కసారిగా ఇంకా సంజు షాక్ అయిపోతాడు. ఇదేంటిది, దాని మెళ్ళో తాళి కట్టేస్తాను కదా, వీడికి తెలియదు కదా అనుకుంటే సరైన సమయానికి ఎలా వచ్చాడు వీడు అనుకుంటూ ఉంటాడు సంజు. నీలకంఠం ఎన్నిసార్లు ఎంతలా ప్రయత్నించినా కానీ సంజును మాత్రం బెయిల్ మీద కూడా బయటికి తీసుకురావడానికి అవకాశం ఉండదు. ఎందుకంటే అమ్మాయి విషయం కదా, ఏం తేడా వచ్చినా కానీ పెద్ద గొడవ జరిగిపోతుందన్న ఉద్దేశంతో ఇంకా నీలకంఠం కూడా సైలెంట్ అయిపోతాడు. ఇంకా మౌనికాని ఇంటికి తీసుకొచ్చి, చూసావా నువ్వు చేసిన పని ఎంతవరకు వచ్చిందో, వాడు కావాలని చెల్లెల మెళ్ళో తాళి కట్టడం కోసం కిడ్నాప్ చేసి మరీ తీసుకువెళ్ళాడు. అంత బలవంతంగా దీని మెళ్ళో తాళి కట్టవలసిన అవసరం ఏముంది? దీన్ని ఇష్టపడ్డవాడే అయితే పెళ్లి చేసుకుంటానని అడిగాడు, ఇష్టం లేదని చెప్పాం కదా, వదిలేయచ్చు కదా, వదిలేయడం మానేసి ఇంత బలవంతంగా తాళి కట్టవలసిన అవసరం ఏముంది? ఇదంతా నువ్వు చేసిన పనే ప్రభావతమ్మ. నా చెల్లెలు విషయంలో ఇంకొకసారి జోక్యం చేసుకుంటే అనగానే, నీ చెల్లెలేంట్రా నాకే పుట్టింది కదని, నీకు మనోజ్ గాడు తప్ప ఎవరూ పుట్టలేదు, మనోజ్ గాడు తప్ప నీకు ఎవరూ కంటికి కనిపించరు, అర్థమవుతుందా? వాడిని మాత్రమే చూసుకో, రవిగాడిని కానీ మౌనికాని కానీ నువ్వు పట్టించుకోవద్దు అని చెప్పి ఇంకా బాలు అయితే పద అని చెప్పి మౌనికాని కాస్త మీనా మౌనికాకి లోపలికి తీసుకెళ్ళి జ్యూస్ ఏదైనా ఇవ్వి, చాలా టెన్షన్ పడుతుంది అనగానే బాధపడకు మౌనిక అంటూ మీనా కాస్త లోపలికి తీసుకువెళ్తుంది. ప్రభావతిని సత్యం అయితే రెండు తిట్లు తిడతాడు, ఇంకో ఎప్పుడు ఎలాంటి పిచ్చి పని చేయకు, నీ వల్ల ఎంత భయపడుతుందో చూడు మౌనిక అని చెప్పి ఇంకా ఆ రోజు నుంచి మౌనికాని ఆఫీసుకి కూడా పంపించరు. ఎందుకంటే ఏ క్షణాన్ని మళ్ళీ వాడు తీసుకువెళ్ళిపోతాడేమోనన్న భయంతో.
చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్లో ఇలాగే జరగాలని మీరు కూడా కోరుకుంటే వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. ఇలా చేయడం వల్ల అందరికంటే ముందుగా చూడవచ్చు.